చేగుంట మండలం వడియారం గ్రామ శివార్లోని అపోలో ట్యూబ్స్ లిమిటెడ్ పరిశ్రమలో కార్మికులు చేపట్టిన సమ్మె రెండో రోజుకు చేరుకుంది. స్థానికంగా పర్మనెంట్ గా పనిచేస్తున్న 69 మంది కార్మికుల అక్రమ బదిలీలను వెంటనే రద్దు చేయాలని, అలాగే యాజమాన్యం మొండి వైఖరిని విడనాడాలని వారు డిమాండ్ చేస్తున్నారు. సమ్మె చేస్తున్న కార్మికులకు భారతీయ మజ్దూర్ సంఘ్ జిల్లా అధ్యక్షుడు నరసింహం రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రదీప్ కుమార్ సంఘీభావం తెలిపారు. కార్మికులు మాట్లాడుతూ పరిశ్రమలో భద్రతా చర్యలు లేకపోవడంతో ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇతర రాష్ట్రాలకు బదిలీ చేస్తే మా కుటుంబాలను పోషించడం కష్టమవుతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. బిఎంఎస్ నాయకులు నరసింహారెడ్డి, ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ వెంటనే బదిలీలు రద్దు చేయకపోతే భారీ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు చేపడతాం అని హెచ్చరించారు. అలాగే శాంతియుతంగా సమ్మె చేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశగా యాజమాన్యం ముందుకు రావాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ కుల్లా నరసింహులు, ట్రెజరర్ కుంట రాజ్ కుమార్, చవాన్, సురేష్ కుమార్, శ్రీనివాస్, నవీన్ యాదవ్, పెద్దకృష్ణ, సునీల్ పాస్వాన్ మరియు యూనియన్ కార్మికులు పాల్గొన్నారు.
ఏపీఎల్ అపోలో వడియారం చేగుంటలో గల కర్మాగారంలో భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో స్ట్రైక్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ పనిచేసేటువంటి పర్మనెంట్ కార్మికులను అక్రమ బదిలీలు పేరు మీద వేరే రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సరైన సమాధానం చెప్పకుండా ఇక్కడ కార్మికులకు పని ఉన్నా కూడా కక్ష సాధింపు ధోరణితోటి కార్మికులను వేరే రాష్ట్రాలకు బదిలీ చేస్తూ ఉన్నారు. యాజమాన్యం అడిగినాం మేము డీసీఎల్ ద్వారా, సార్ బదిలీ చేస్తున్నారు కదా, మరి అక్కడ మమ్మల్ని ఎక్కడ పని చేయిస్తారు అని అంటే, మీకు అన్నీ మేము చూసామని చెప్పారు. కానీ ఇంతకుముందు ట్రాన్స్ఫర్ చేసేటువంటి కార్మికులను అక్కడ పోయి జాయిన్ అయితే వాళ్ళని కొంతమందిని జాయిన్ కానీయలేరు. మరియు జాయిన్ అయిన కార్మికులను కూడా అకారణంగా అక్కడ నుండి తీసేసి వాళ్ళకు అక్కడ రోడ్స్లో లేరు, ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ మేము ట్రాన్స్ఫర్ చేసినామని ఇక్కడ యాజమాన్యం పట్టించుకోలేక వాళ్ళకు పర్మనెంట్ సెటిల్మెంట్ కూడా కాలేదు. అందుకనే కార్మికులు ఇక్కడ 14 సంవత్సరాలుగా పనిచేసేటువంటి కార్మికులను ఇక్కడ పని ఉన్నప్పటికి కూడా కార్మికులు ఏంటంటే కక్ష సాధింపు ధోరణితోటి అక్రమ ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారు. దానికి భారతీయ మజ్దూర్ సంఘ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు రెండవ రోజు సమ్మె చేస్తూ ఉంది. ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా కార్మికులు ఏవైతే చేసినటువంటి అక్రమ బదిలీలను యాజమాన్యం రద్దు చేసుకున్న తర్వాతనే కార్మికులందరూ కూడా లోపలికి పోతారు. అప్పటి వరకు కూడా కార్మికులందరూ కూడా నిగ్రహంతో ఇక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తారు. దీన్ని కూడా అధికారులు, జిల్లా అధికారులు, లేబర్ డిపార్ట్మెంటు అందరూ
గురించి ఒక రెండు మూడు టేబుల్ అరేంజ్ చేశారు. ఆ టేబుల్ ఎక్కడ అరేంజ్ చేశారంటే యూరినల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడనే అరేంజ్ చేశారు. సిగ్గు శరం లేని ఈ మేనేజ్మెంట్ ఎక్కడైతే మూత్ర విసర్జన చేస్తామో అక్కడనే కూర్చొని భోజనం చేయాలి. వీళ్ళ ప్రవర్తన ఈ విధంగా ఉన్నది. ఇక్కడ మిడిల్ మేనేజ్మెంట్ మొండి వైఖరి. ఈ మిడిల్ మేనేజ్మెంట్ పై వారికి సరి అయిన మెసేజ్ ఇవ్వడం లేదు. వీళ్ళ జాబులు కాపాడుకోవడం గురించి, వీళ్ళ గురించి, వీళ్ళ స్వలాభాల గురించి ఏది మన కార్మికులను కూడా రోడ్డు పాలు చేయడానికి వీళ్ళు చూస్తున్నారు. ఖబర్దార్, నేను మీకు హెచ్చరిస్తున్నాను. మేము లోకల్ వాళ్ళము, మా తాత ముత్తాతలు ఇక్కడనే పుట్టారు, మేము ఇక్కడనే పుట్టాము, ఇక్కడనే పెరిగాము. చావో రేవో తేల్చుకొని నిన్ను చంపడమే మేము చావడం వరకు కూడా పోరాటం ఆగదని కూడా తెలియజేస్తున్నాను. ఈ ధర్నా కార్యక్రమానికి మీడియా వారు, పోలీసు వారు కూడా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.